నాలుగు వందల మంది ముందు నన్ను అవమానించారు, ఎంతో బాధపడ్డా. megastar chiranjeevi ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకుడుండడు. తన నటనతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. నటుడిగా కెరీర్ మొదలుపెట్టిన chiranjeevi మెట్టు మెట్టుగా ఎదుగుతూ మెగాస్టార్ రేంజ్కి ఎదిగారు. తన నటనతో విమర్శకుల ప్రశంసలు అందుకున్న chiranjeevi ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చిన chiranjeevi స్టార్ హీరోగా ఎదిగారు. ఎన్నో ఇబ్బందులు, అవమానాలు కూడా ఎదుర్కొన్నారు. తాజాగా megastar chiranjeevi తన కెరీర్లో ఎదుర్కొన్న అవమానాల గురించి ప్రస్తావించారు. ఆ అవమానాలే తనలో కసి పెంచాయని చెప్పారు. ఆ అవమానాల వల్లే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానని స్పష్టం చేశారు. తాజాగా తెలుగు డిజిటల్ క్రియేటర్స్ మీట్ లో megastar chiranjeevi పాల్గొన్నారు. ఇదే కార్యక్రమంలో vijay devarakonda కూడా పాల్గొన్నాడు. ఈ సందర్భంగా chiranjeevi తన జీవితంలో ఎదుర్కొన్న సంఘటనల గురించి పంచుకున్నారు. chiranjeevi తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నానని తెలిపారు. ఆ అవమానాలే తనలో కసి పెంచాయని స్పష్టం చేశారు. న్యాయం కావాలి అనే సినిమాలో నటించారు. శారద చాలా గ్యాప్ తరువాత ఆ సినిమాలో చేశారు. ఈ సినిమాలో కోర్ట్ సీన్ షూటింగ్ జరుగుతున్నప్పుడు నన్ను అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్లి బోనులో నిల్చోండి అని చెప్పాడు. కోర్ట్ సీన్ షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడ సుమారు మూడు నుంచి నాలుగు వందల మంది అక్కడ ఉన్నారు. నేను బోన్లో నిల్చున్నా. ఇంతలో నిర్మాత క్రాంతి కుమార్, ఏంటండి మిమ్మల్ని కూడా ప్రత్యేకంగా పిలవాలా, వచ్చి ఇక్కడ పడి ఉండలేరా, మీరేమైనా సూపర్ స్టార్ అనుకుంటున్నారా అని అరిచేశాడు. దీంతో నాకు చాలా చిన్నతనంగా అనిపించింది. అలా అతను అందరి ముందు నన్ను అరిచేసరికి నా గుండె పిండేసినట్టయింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఆ తరువాత సాయంత్రం సాయంలో క్రాంతి కుమార్ ఫోన్ చేసి వివరణ ఇచ్చాడు. శారద మీద ఉన్న చిరాకుతో నా పైన అరిచానని చెప్పాడు. అయితే అది పద్ధతి కాదు, అంతమంది ముందు అరవకుండా ఉండాల్సింది అని క్రాంతి కుమార్తో chiranjeevi చెప్పారట. ఆ అవమానమే నాలో కసిని పెంచింది. నువ్వేమైనా సూపర్ స్టార్ అనుకుంటున్నావా అన్న మాట నాకు బాగా గుర్తుండిపోయింది. నేను స్టార్ అయి చూపిస్తా అని అనుకున్నా. ఆ అవమానాన్ని నా ఎదుగుదలకు మెట్లుగా వాడుకున్నా. ఆ తరువాత అలాంటివి నా జీవితంలో చాలా చూసా. అవన్నీ ఎదుర్కొన్నాను కాబట్టే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానని చెప్పాడు chiranjeevi.